హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమ. దీనామవిత్రియతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. ప్రియ భగవద్బంధువులారా, నాలుగవ స్వర్గ రావణాంతపుర ప్రవేశం ఇంతవరకు మనం 23 వరకు తెలియజేసాము. మరల 24 నుండి తెలియజేస్తున్నాము. అప్పుడు హనుమంతుడు బంగారుమయమైన ముఖద్వారం ఉన్న రావణుని భవనాన్ని చూశాడు. ఆ భవనం ఒక పర్వత శిఖరం మీద నిర్మితమై ఉంది. తామరలతో నిండిన అగత్తలు కలిగి ప్రాకారవృతమైన ఆ భవనాన్ని హనుమంతుడు తిలకించాడు. ఆ రావణుని భవనం స్వర్గంలా శోభిల్లుతున్నది. ఆ భవనంలో సుమధుర స్వనాలు, గుర్రాల సకిలింతలు, స్త్రీ పురుషులు ధరించిన భూషణాలు చేసే సవ్వడలు వినవస్తున్నాయి. రథాలు, వాహనాలు, విమానాలు, మంగళకరములైన అశ్వాలు, తెల్లని మేఘ సముదాయం వంటి నాలుగేసి దంతాలు గల గొప్ప ఏనుగులు ఆ భవనానికి అలంకారంగా ఒప్పారుతున్నాయి. మత్తిల్లిన లేళ్లతోనూ పక్షులతోనూ ఆ భవన ద్వారాలు శోభాయమానమై అలరారుతున్నాయి. మహాపరాక్రమశాలురైన వేలాది రాక్షసులు ఆ భవనానికి కావలిగా ఉన్నారు. అటువంటి ఆ రావణుని భవనంలోకి రహస్యంగా హనుమంతుడు ప్రవేశించాడు. బంగారుమయమైన ఆ రావణుని అంతఃపురం చుట్టూ బంగారు ప్రాకారం నిర్మించబడి ఉంది. విలువ కట్టలేని ముత్యాలతోనూ మణులతోనూ అలంకరింపబడి ఆ అంతఃపురం మధ్య ప్రదేశం మేలైన అగరు చందనం కలిసిన జలంతో తడుపబడి ఉంది. అటువంటి రావణుని అంతఃపురంలోకి హనుమంతుడు ప్రవేశించాడు. సుందరకాండలోని నాలుగవ స్వర్గ సమాప్తం. మరల ఐదవ సర్గను ప్రారంభించుచున్నాము. లంకలో సీతాన్వేషణం.
తరువాత ధీమంతుడైన హనుమంతుడు ఆకాశ మధ్యలో తన కిరణాలచే వెన్నెలను విస్తృతంగా వ్యాపింపచేస్తూ గోశాలలో తిరుగాడుతున్న ఆబోతులా ఉన్న చంద్రుణ్ణి చూశాడు. లోకులు దుఃఖాలను అన్నిటినీ నశింపజేస్తూ సమస్త ప్రాణులను ప్రకాశింపజేస్తూ సముద్రాన్ని ఉప్పొంగింపజేస్తూ చల్లని కిరణాలతో ఆకాశంలో సంచరిస్తున్న చంద్రుణ్ణి హనుమంతుడు చూశాడు. భూమికి గల మందర పర్వతంపై ఏ శోభ ఉంటుందో, భూమి మీద గల మందర పర్వతంపై ఏ శోభ ఉంటుందో, ప్రదోష కాలాల్లో సాయంకాలాల్లో సముద్రమునందు ఏ ప్రకాశం ఉంటుందో, జలమునందలి కమలాలలో ఏ కాంతి ఉంటుందో అట్టి ప్రకాశమే చంద్రునిలో మహోజ్వలంగా కానవస్తున్నది. వెండి పంజరంలో ఉన్న హంస ఎలా ప్రకాశిస్తుందో, మందర పర్వత గుహలోని సింహం ఎలా ప్రకాశిస్తుందో, మదించిన ఏనుగు మీద ఉన్న వీరుడు ఎలా ప్రకాశిస్తాడో ఆకాశంలో ఉన్న చంద్రుడు అలా ప్రకాశిస్తున్నాడు. వాడి కొమ్ములున్న వృషభంలా, మహోన్నత శిఖరాలు గల తెల్లని మహాపర్వతంలా, బంగారపు తొడుగులు దాల్చిన దంతాలు గల ఏనుగులా అప్పుడు పరిపూర్ణ కళలతో చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. మంచు తుంపరులను మాలిన్యము తొలగిపోయి మహాగ్రహమైన సూర్యుని కిరణాలు తనపై ప్రతిఫలించడం వలన అంధకారమంతా నశించిపోగా గొప్ప కాంతిని పొంది స్పష్టంగా కానవస్తున్న అంకము మచ్చ గలవాడు పూజ్యుడు అయిన శశాంకుడు చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. ఆకాశం పైకి వస్తున్న ఆ చంద్రుడు శిలాతలం మీదకి ఎక్కి నిలబడ్డ సింహం మల్లే, యుద్ధరంగంలో ప్రవేశించిన గజరాజు మల్లే, రాజ్యాన్ని పొందిన రాజు మల్లే ప్రకాశించాడు. స్వర్గం మల్లే ప్రకాశిస్తున్న పావనమైన ఆ సాయం సమయంలో చంద్రుడు ఉదయించి ప్రకాశిస్తూ ఉండడంతో చీకటి నశించింది. రాక్షసులు మాంసభక్షణానికి ఉపక్రమించారు. తమ తమ మనస్సులలో కోపాలను విడిచి స్త్రీలు వారి ప్రియులు కలిసికోసాగారు.
ఆ సమయంలో చెవులకు ఇంపుగా వీణానాదం వినవస్తున్నది. పవిత్ర చరిత్రులైన స్త్రీలు భర్తల పక్కన శయనిస్తున్నారు. అమిత ఆశ్చర్యమును కలిగించు ప్రవర్తనగల రాక్షసులు సైతం విహరిస్తున్నారు. వీరుడు బుద్ధిమంతుడు అయిన ఆ హనుమంతుడు అనేక రకాల గృహాలను తిలకించాడు. వాటిలో కొన్ని గృహాలలో మదించి ఏమరపాటుతో ఉన్న జనులు ఉన్నారు. మరికొన్ని గృహాలు రథాలతోనూ అశ్వాలతోనూ భద్రజాతికి చెందిన ఏనుగులతోనూ ఉత్తమమైన ఆసనాలతోనూ అలంకరింపబడినవిగా విరాజిల్లుతున్నవి. ఈ గృహాలన్నీ సిరి సంపదలతో తులతూగుతూ కళకళలాడుతున్నవి. ఆ గృహంలో వసిస్తున్న రాక్షసులు పరస్పరం హేళన చేసుకుంటూ తమ బలిష్టమైన బాహులను ఇటు అటు కదుల్చుతున్నారు. కొంతమంది మద్యపానంచే మత్తులై ఎక్కువగా ప్రేలాపనల్లో నిమగ్నులై ఉన్నారు. మరికొందరు ఒకరినొకరు ఆక్షేపించుకొనుచున్నారు. ఇలాంటి ధోరణిలో ఉన్న రాక్షసులు హనుమంతుని కంటపడ్డారు. రాక్షసులలో కొందరు తమ రొమ్ములను విరుచుకొనుచున్నారు, కొందరు తమ ప్రియురాళ్లపై పడుచున్నారు, మరికొందరు విచిత్రాలైన రూపాలను ప్రదర్శిస్తున్నారు. ఇంకా కొందరు దృఢాలైన ధనస్సులను ఎక్కుపెట్టి తిరుగుతున్నారు. ఆ గృహాలలోని అందమైన స్త్రీలు కొందరు తమ శరీరాలకు చందనాదులు అలదుకుంటున్నారు. మరికొందరు స్త్రీలు నిద్రిస్తున్నారు. చక్కని రూపము అందమైన ముఖము ఉన్న ఇంకొందరు స్త్రీలు నవ్వుకుంటున్నారు. కొందరు వనితలు ప్రియుల పట్ల కోపం వహించి నిట్టూర్పులు విడుస్తున్నారు. ఇటువంటి స్త్రీలను హనుమంతుడు అక్కడ చూశాడు. ఆ మహానగరం ధ్వని చేస్తున్న మహాగజాలతోనూ పూజనీయులైన ఉత్తమ పురుషులతోనూ ప్రకాశిస్తున్నది. దీర్ఘ నిశ్వాసాలు విడుస్తున్న వీరులతో ఈ మహానగరం బుసలు కొడుతున్న సర్పాలతో నిండి ఉన్న మడుగుల మల్లే వెలుగొందుచున్నది. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఐదవ స్వర్గ లంకలో సీతాన్వేషణం 14 వరకు తెలియజేసినాము, గమనించగలరు. ఓం శాంతి శాంతి శాంతి.